కామారెడ్డి బీబీపేట్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి స్థల పరిశీలన చేయడం పట్ల కాంగ్రెస్ నాయకులు అంకనగని నాగరాజ గౌడ్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సచివాలయ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు అనువైన స్థలం కోసం సీఎం, డిప్యూటీ సీఎంలు స్వయంగా తిరిగి పరిశీలించడం విగ్రహ ఏర్పాట్ల విషయంలో రాజకీయం చేస్తున్న ప్రతిపక్ష పార్టీలకు చెంపపెట్టు అన్నారు.
కానీ గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు తానే స్వయంగా భట్టి విక్రమార్క, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి తెలంగాణ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో స్వయంగా తిరిగి ఎక్కడ ప్రతిష్టిస్తే బాగుంటుందో అని స్వయంగా తిరిగి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని, తెలంగాణ ఇన్మడింపజేసేలా ప్రతిష్ఠింపజేసేలా అధికారులకు ఆదేశాలు ఇచ్చి మంచి డిజైన్ చేయాలని, సత్వరమే మనము నిర్మిద్దామని చెప్పడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ, కొన్ని ప్రతిపక్ష పార్టీలు తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టడం లేదని మాట్లాడడం సమంజసం కాదు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ తల్లి విగ్రహం పట్ల నిబద్ధతతో సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం పెడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తల్లి విగ్రహాన్ని రూపొందించేందుకు అధికారులకు ఆదేశాలు ఇచ్చిన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మహమ్మద్ అలీ షబీర్ గారికి సందర్భంగా తెలంగాణ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.